గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ Political Analyst Chandu Srinivas గారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
నిన్నే ఒక బిగ్ న్యూస్ ని మనం బ్రేక్ చేసాం, రైట్? హరిరామ జోగయ్య గారు Pawan Kalyan గారు భేటీ కాబోతున్నారన్న విషయం ఎవరికీ తెలియదు, బట్ మనమే దాన్ని బ్రేక్అవుట్ చేసాం, మీరే చెప్పారు అండ్ ఆ వీడియో కూడా మనం చెప్పొచ్చు, దూసుకుపోతుంది కూడా, రైట్? సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో ఉభయ గోదావరి జిల్లాలకు ఒక కీలక స్థానం ఉందని మనం అనుకోవచ్చు. అంటే ఈ ఇక్కడ ఎవరైతే నాయకులు గెలుపొందుతారో లేకపోతే రాజకీయాలు టర్నింగ్ తీసుకునే అవకాశం కూడా ఉంది. ప్రస్తుతం ముద్రగడ పద్మనాభం గారు వైఎస్ఆర్సీపీలో కాకుండా యూటర్న్ తీసుకుని Janasena వైపు చూస్తున్నారంటూ స్వయంగా వాళ్ళ కొడుకు గిరిబాబు గారే చెప్పడం మనం చూసాం, న్యూస్ కూడా వచ్చింది ఆల్రెడీ. ఏం జరుగుతుంది?
ఇది కొద్దిగా ఇది అధికార పక్షానికి కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి. మీరు అన్నట్టుగా ఉభయ గోదావరి జిల్లాలు చాలా కీలకం. యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఆ రెండు జిల్లాలు ఎవరైతే ఎక్కువ సీట్లు వస్తాయో వాళ్ళే అధికారంలో వస్తారు. దాంట్లో భాగంగా ఒకవైపు Pawan Kalyan గారు కూడా ముప్పై నాలుగు స్థానాలు ఒక్క సీటు కూడా వైసీపీకి రాని అన్నాడు. అదే సమయంలో ముద్రగడ గారు వైసీపీకి ఫేవర్గా ద్వారంపూడికి అనుకూలంగా మాట్లాడాడు. అప్పటి నుంచి కూడా సైలెంట్గా ఉన్న ముద్రగడ గారు ఒకటో తారీఖు నుంచి ఆయన రాజకీయం ప్రారంభించారు డైరెక్ట్గా. ఎందుకంటే మొన్నటిదాకా పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి వీళ్ళందరూ పోయి ఆయన ఎట్లయినా వైసీపీలో తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేశారు. అతనికి కాకినాడ ఎంపీ అన్నారు, వాళ్ళ అబ్బాయికి పెద్దాపురం అన్నారు, రకరకాల ప్రయత్నాలు అవన్నీ కూడా సఫలీకృతం కాల. ఉన్నటువంటి ఒకటో తారీఖు Janasena తరపున ప్రతినిధులు వెళ్ళారు. అది బొలిశెట్టి శ్రీనివాస్ రూపంలో ఆహ్వానం పలకటం సానుకూలంగా.
ఎస్,
దీనికి మధ్య ఆయన మనం చూస్తే కనుక Pawan Kalyan గారి లెటర్ చూడాలి, రెండు పేజీలు కూడా దాని మీద కూడా మనం ఒకసారి ఇంటర్వ్యూ చేసాం.
రైట్,
ఆ రెండు పేజీలు కూడా చాలా హార్ట్ టచ్గా కాపుకుల పెద్దలందరినీ, సంఘాలన్నిటి కూడా నేనేదన్నా మీరు పొరపాటున ఏదైనా జరిగితే నన్ను క్షమించండి అన్నట్టుగా మాట్లాడతా, మీరు ఏదన్నా తిట్టినా కానీ నేను దీవెనలుగా భావిస్తా, మీకు ఎప్పుడు కూడా నా ఆఫీస్ ద్వారాలు తెరిచే ఉంటాయి అన్నాడు. అంటే చాలా చక్కగా మీకు ఆవశ్యకత ఏంటి, పెద్దన్న పాత్ర ఎందుకు కాపులు పోషించాలా, రాజ్యాధికారంలో భాగంగా ఉండాలంటే ఎలా ఉండాలా, మిమ్మల్ని ఓటు బ్యాంక్గా చూసుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ట్రాప్లో మీరు పడొద్దని చెప్పటం ఒక రకంగా అందరికి కూడా మంచి
మంచి పరిణామం అని అనుకోవచ్చు.
పరిణామం అన్నారు. దాంట్లో భాగంగా ముద్రగడ గారు కూడా Janasena వైపు చూడటం, అదేవిధంగా Janasena నుంచి బొలిశెట్టి శ్రీను లాంటి వాళ్ళు వెళ్ళటం, ఆహ్వానం పలకటం, అదేవిధంగా ఆయన రాసిన లెటర్ కూడా ఆయన ఇంటికి భోజనానికి పిలవటం Pawan Kalyan గారిని, ఇవన్నీ కూడా చకచకా జరిగిపోయినాయి.
రైట్
ఇవన్నీ కూడా మంచి పరిణామం. ఎందుకంటే ఊహించిన ట్విస్ట్ అనమాట. ముద్రగడ ద్వారా జగ జగన్మోహన్ రెడ్డి గారు ఏం ప్లాన్ చేశారంటే అధికార పక్షం పవన్ని తిట్టియాలని, అదే సమాజ వర్గం నుంచి ఓటు చీల్చాలని, అది బెనిఫిట్ ఉభయ గోదావరి జిల్లాలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కలిసి వస్తే కనుక కాపులు పోయినసారి ఎలక్షన్స్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికే పడినాయి ఫిఫ్టీ పర్సెంట్ ఓట్లు.
రైట్ అవును
ఇప్పుడు ఆ ఓటు Pawan Kalyan వైపు మళ్తుందన్న ఉద్దేశంతో ముద్రగడ రూపేణా అది ట్రాన్స్ఫార్మ్ చేసుకుందాం అనుకున్నా.
యాక్చువల్లీ సామాజిక వర్గానికి సంబంధించి ముద్రగడ గారు తీసుకున్న డెసిషన్ వల్ల కూడా ఈ పర్సంటేజ్ అనేది అటు ఇటుగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంది.
డెఫినెట్గా ఉంటుంది. అంటే ఆయన ఒక ఉద్యమ నేత అండి. ఒకప్పుడు ఆయనకు ఐదు వందల ఎకరాల పొలం ఉండేది వాళ్ళ తాతలు వాళ్ళ నాన్నకాడి నుంచి. పాపం దాన ధర్మాలతో చివరికి యాభై యాభై ఎకరాలు మిగిలింది ఆయనకి. ఎప్పుడు భోజనం మీరైనా నేనైనా ఆయన వస్తున్నామంటే ఇంటికి భోజనానికి రండి అని స్వయంగా భోజనం వడ్డించే ఇది ఎప్పుడు ఒక వంద మందికి భోజనాలు పెడుతుంటాడు ఆయన. అంతేగాని రూపాయి ఆశించే వ్యక్తి కాదు. ఒకవైపు జోగి గారు అంతే, ఈ ముద్రగడ పద్మనాభం అదే అంతే. జోగి గారు బాహాటంగానే Pawan Kalyan గారు సీఎం అవ్వాలి, కాపులు రాజ్యాధికార రిజర్వేషన్ కోసం పోరాడుతున్నారు. అదే సమయంలో ముద్రగడ గారు కూడా వస్తే బాగుంటుందని అంత క్షేత్రస్థాయిలో ప్రజలు కోరుకుంటున్నారు కొన్ని లక్షల మంది. దాంట్లో భాగం ఒక మెట్టు దిగి Pawan Kalyan గారు ఆయన పట్ల చూడటం, వీళ్ళు వెళ్ళటం చకచక జరుగుతున్నాయి. ఇప్పుడు ఏంటంటే వైసీపీ వాళ్ళు నిన్న మొన్న అది ప్యాచ్ వర్క్ చేసుకోవడానికి ఎట్లయినా ఆయన ఆపుదాం అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటే సజ్జల గారి ద్వారా అందరూ అనేక మంది ఫోన్ చేస్తే నాకు దయచేసి ఫోన్ చేయొద్దు, నా ఇంటికి రావద్దని చెప్పి అధికార పక్షానికి చెప్పేశాడు.
ఓకే.
అదే సమయంలో మీరు అన్నట్టు వాళ్ళ అబ్బాయి Janasena వైపే సానుకూలంగా ఉన్నట్టు కనపడుతుంది. కాబట్టి పండగ ముందా పండగ తర్వాత అనేది మనం వేచి చూడాలి. Pawan Kalyan గారు ఆయన ఇంటికి వెళ్ళబోతున్నాడు
ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం ఒక కీలకమని చెప్పుకోవచ్చు. బట్ ఇంత కీలకంగా రాష్ట్ర రాజకీయాలను ఆ చక్రం తిప్పే ఈ సామాజిక వర్గానికి సంబంధించి ఒక్క నేత కూడా ఇప్పటి వరకు సీఎం అవ్వలేదు. సార్ ఖచ్చితంగా అవి తీరాల్సిందే ఒక గట్టి పట్టుదలతో కూడా ఉన్నారంటూ మనం వార్తలు కూడా చూసాం. అటువైపు ఎటువంటి వ్యూహాత్మక రచనలు జరుగుతున్నాయి అనుకోవచ్చు?
డెఫినెట్గా. దాంట్లో ఏంటంటే ఎప్పుడూ లేని విధంగా గత యాభై సంవత్సరాలు మనం చూస్తే కనుక వీళ్ళలో సఖ్యత లేదు. Single largest community in the state of Andhra Pradesh అని చెప్పి కాపులు, తెలగలు ఉన్నారు, కోస్తాలు, తూర్పు కాపులు ఉభయ గోదావరి అటు ఉత్తరాంధ్రలో ఉన్నారు. అదేవిధంగా రాయలసీమలో బలిజల రూపంలో ఉన్నారు. వీళ్ళకి తరతరాలుగా ఓటు బ్యాంకు ఉపయోగించుకునే తప్పితే వీళ్ళకి సరైన నాయకుడు లేడు, నడిపించే నాయకుడు లేడు అనేది ఎప్పటి నుంచో అనుకుంటున్నారు.
అవును
ఈ కులాలు ఉన్న కులంలో కూడా ఆయా పార్టీలు చీల్చుకునేదానికి విభజించే సమయంలో ఏమవుతుందంటే పెద్ద సమాజ వర్గం కాబట్టి అందరి భావాలు ఒకే రకంగా ఉండవు, అగ్రెసివ్ నేచర్ ఉంటుంది కాపులకి, అది ఆత్మాభిమానం ఎక్కువ వాళ్ళలో. ఆ ఇదిలో ఎక్కడికక్కడ పోలరేషన్ అయ్యి ఆ పార్టీలు కొంతమంది, ఈ పార్టీలు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు థర్డ్ ఆల్టర్నేట్ ఫోర్స్ అనేది వచ్చింది. అది ఎవరిని చూశారు? వాళ్ళ అన్నగారిని చూశారు. ముందు Chiranjeevi గారిని ఒక సామాజిక సమీకరణలో భాగంగా ప్రజారాజ్యం పెట్టడం, ఎయిటీన్ సీట్స్ రావటం, పదహారు శాతం ఓట్లు రావటం, కాపులకు సాలిడ్గా ఒక వ్యక్తి కోసం ఆ రోజు ప్రయత్నం చేశాడు. కానీ సఫలీకృతం కాలేదు. రకరకాల పారామీటర్స్ ఆయా పార్టీలోంచి వచ్చిన వాళ్ళు కోర్టులుగా ఉండి ఆయన్ని ఇమడలేకపోవటం, ఆయన పార్టీ వదిలేసేసేసి కాంగ్రెస్లో మెర్జ్ చేసేసి ఆయన రాజకీయాల నుంచి సినిమాలకు వెళ్ళిపోయాడు. నేను రాజకీయాలు పనికిరానని ఆయన స్వయంగా చెప్పాడు. కానీ నా తమ్ముడు పనికి వస్తాడు, వీళ్ళకి సరైన ఇది మా తమ్ముడే అని చెప్పి చెప్పాడు.
అవును.
అదే సమయంలో ఇతను ఎమర్జ్ అయిన తీరు రేపు మార్చిలో ఉండి పది సంవత్సరాలు పూర్తవుతుంది Janasena పెట్టి. Janasena పట్టి నిత్యం ప్రజల్లో ఉన్నాడు, ప్రజల సమస్యల గొంతుగా వినిపిస్తున్నాడు. కాబట్టి ప్రజలు థర్డ్ ఆల్టర్నేట్గా ఇతను చూసుకుంటారు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, రాజ్యాధికారంగా దూరంగా ఉంటే వర్గాలు ఏంటి ఏమవుతున్నాయి అంటే మాకు ఫలాలు ఏ రెండు వర్గాలే కాకుండా ఆ రెండు అగ్రవర్ణాలనే కాకుండా మిగతా వాళ్ళు కూడా ఆ ఫలాలు అనుభవించాలన్న ఆలోచన వాళ్ళు బయలుదేరింది. అది ఎవరి రూపం? ఇతనే కనపడుతున్నాడు. అది ఫే అది పొలిటిక్ ఒక సినిమా హీరోగా సక్సెస్ అయ్యాడు. తర్వాత జాతీయ స్థాయిలో మోడీ గారిని ఆకర్షించబడ్డాడు, ఎన్డీఏలో కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఒక ఎమ్మెల్యే కాకపోయినా, ఎక్కడ ఎమ్మెల్యే కాలేదండి, ఒక ఎమ్మెల్యే కాని వ్యక్తి అధికారంలో వస్తే ఒక ఒక ఎమ్మెల్యేతో పరిమితమై ఆ పార్టీ ఎమ్మెల్యే కూడా వైసీపీ పట్టుకుపోయినప్పుడు ఇంకొకరు అయితే రాజకీయ ఇది వద్దురా బాబు నా పాలిటిక్స్ అని దూరం అయిపోతారు, వెళ్ళిపోతారు.
రైట్.
లగ్జరీ జీవితం సార్ మేడం, సంవత్సరానికి వెయ్యి కోట్ల ఆదాయం, అది కూడా వచ్చేది ప్రజలకు ఏదో చేయాలని తపన ఆయనలో కనపడింది. అది ఇప్పుడు కోరుకుంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు వరకు ఉన్నది అందరినీ చూసే ఒకప్పుడు రంగా గారు, ఆ తర్వాత నాయకుడిగా ఎమర్జ్ అవ్వాల. Chiranjeevi గారు ఒక ప్రయత్నం సోషల్ ఈక్వేషన్లో భాగంగా ప్రయత్నం చేశాడు, సఫలీకృతం కాల. కులాలు కలిపే సిద్ధాంతంలో మిగతా కులాలతో కలిసి మనం యాసించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రండి, కాపులు పెద్దన్న పాత్ర పోషించే ఇవన్నీ కూడా కాపుల్ని అట్రాక్టివ్ చేసినాయి. కాబట్టి ఈ రోజున జోగయ్య గారు కావచ్చు, ఇప్పుడు ముద్రగడ గారు కావచ్చు, కంప్లీట్గా వి ముద్రగడ గారు కూడా వచ్చారండి. ఇంకా ఇంకేముంది, రెండు కళ్ళు లాంటి వీళ్ళిద్దరూ పవన్తో ఉంటే ఈ జాతి చైతన్యవంతం అయినట్టే కదా.
ముఖ్యంగా Pawan Kalyan గారు ప్రజలలోకి రావడం లేదు, ఆయనకి గుర్తొచ్చినప్పుడు వారాహి యాత్ర అంటూ నాలుగైదు రోజులు అటు ఇటు తిరిగేసి మళ్ళీ సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కాబట్టి రాష్ట్ర రాజకీయాలలో ఆయనకు ఒక ముఖ్యమంత్రి పదవి ఇస్తే ఏ విధంగా పరిపాలన కొనసాగించగలరు, చేయగలరు, రకరకాల డౌట్స్ పెడుతూ ఉండేవి. బట్ ఈ పరిణామాలు చూస్తుంటుంటే చాలా వ్యూహాత్మకంగా, చాలా ప్లానింగ్గా స్కెచ్ వేసుకుంటూ Pawan Kalyan గారు వెళ్తున్నట్టు కనిపిస్తుంది.
డెఫినెట్గా అండి, Pawan Kalyan కి వ్యూహాలు తెలియవు, ప్యాకేజ్ స్టారు, లేకపోతే దత్తపుత్రుడు ఏదో వస్తుంటాడు గెస్ట్ లెక్చర్గా వెళ్ళిపోతుంటారని చాలామంది మంత్రులు
మాట్లాడారు.
విపరీతంగా మాట్లాడారు. తన ఫ్యామిలీని దూషించారు, తన వ్యక్తిగతంగా దూషించారు, ప్యాకేజ్ స్టార్ అలా మ్యారేజ్ స్టార్ అయిపోయింది, స్వయంగా ముఖ్యమంత్రి ఆరోపణలు చేస్తున్నారు. ఇటువంటి సమయంలో ఆయన ఎక్కడ కూడా తొనకలా బెనకలా రాజకీయాలు ఈ మామూలే అనుకున్నాడు, ధీరోదత్తంగా ఎదుర్కొన్నాడు, ప్రజల సమస్యలు గొంతుకై వినిపించాడు. కాబట్టి ఈరోజు తన వ్యూహాలకు ఎవరికి అర్థం కావట్లా. మొన్న మనం అనుకున్నాం అంబటి అంబటి రాయుడు, ఊహించారా? అటువంటి జాతీయ క్రీడల్లో తనకంటూ పేరు తెచ్చుకున్న అంబటి రాయుడే వైసీపీలో ఆరు రోజులు కూడా ఉండలా. ఎందుకు వెళ్ళిపోయాడు, ఎందుకు వచ్చాడు? Pawan Kalyan సిద్ధాంతాలు మూడు గంటలు ఆయన కూడా లంచ్ మీటింగ్లో ఉండి పవన్ అన్న నాకు బాగా నచ్చాడు ఆయన వేవ్లెంత్ని అని అన్నాడంటే అర్థం చేసుకోండి. ఒకవైపు వైసీపీ పార్టీ నుంచి వచ్చేవాళ్ళు కూడా Janasena వైపు చూస్తున్నారు. అంటే ఈ ఇతనిలో ఏదో ఉంది, ఈ రాష్ట్రాన్ని చేసే చేస్తాడని నమ్మకం వాళ్ళకి కలుగుతుంది. అదేవిధంగా మీరు అన్నట్టు వ్యూహాలు రచించడంలో దిట్టగా మారిపోయాడు ఆయన. తన వ్యూహాలు తనకుంటాయి కాబట్టి ఆ వ్యూహాల్లో భాగంగా ఎక్కడ తగ్గాలో కాదు ఎక్కడ నెగ్గాలో తెలుసుకుంటున్నాడు, ఎక్కడ తగ్గాలో పెద్దలందరినీ కూడా ఆకర్షిస్తున్నాడు.
అవును.
అటువంటిది అందరినీ ఒక చోటకు తీసుకొచ్చే క్రమంలో సక్సెస్ అయ్యాడనేది మనం అనుకోవాలి.
ముఖ్యంగా ఇంతకుముందు మీరు అన్నట్టే కాపులకు కాస్త ఆత్మాభిమానం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక్క చోట ఇమడలేక అక్కడక్కడ ఉన్నారు అని. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు, Pawan Kalyan గారు ఈ కలయికతో వాళ్ళందరూ ఏకతాటిపైకి వచ్చే అవకాశం ఉందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీలో మళ్ళీ ఇరుక్కునే అవకాశం ఏమైనా ఉందా?
జగన్మోహన్ స్ట్రాటజీ ఒక్కసారి చూస్తారు, రెండోసారి చూడరు కదా. ఇప్పుడు కాపులకి తీవ్ర అన్యాయం చేసింది chandrababu నాయుడుతో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి వాళ్ళంతా ఒక ఒక థర్డ్ ఆల్టర్నేట్ ఫోర్స్ కోసం చూస్తున్నాడు. Pawan Kalyan రూపంలో రాజ్యాధికారం చేజెక్కించుకోవడానికి వాళ్ళ ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి మిగతా కులాలను కలుపుకునే పాత్రలో పెద్దన్న పాత్ర పోషిస్తా ఇప్పుడు ముద్రగడ రావటం శుభపరిణామంగా ఆ జాతి మొత్తం భావించారు.
రైట్, చూడాలి ఏం జరగబోతుంది. Thank you so much.
Thank you.